Hi friends, this is Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 0.1 mm రౌండ్ గోల్డ్ బీడ్స్తో చంద్రహారం మోడల్ నెక్లెస్ తయారు చేయుటకు కావలసిన మెటీరియల్: 11 mm long needles 2, golden yellow colour nylon thread, 0.1 mm round gold beads, thread cutter, microplated small back chain with hook. Hook మనం కావాలంటే వేసుకోవచ్చు, లేదా నెక్లెస్ని డైరెక్ట్గా మెడలో వేసినందుకు నాటు వేసి తయారు చేసుకోవచ్చు. అది మన కన్వీనియన్స్ బట్టి ఆధారపడి ఉంటుంది. P7000 all purpose adhesive gum తయారు చేసే విధానం: మొదటగా 1 మీటర్ చొప్పున 2 మీటర్ల నైలాన్ థ్రెడ్ తీసుకోవాలి. ఈ విధంగా ఇందాక తీసుకున్న ఒక నైలాన్ థ్రెడ్ ఎండింగ్ని నీడిల్ ఐలోనికి ఇలా తీసుకుని రెడీ చేసుకోవాలి. అలాగే గోదాల్లో కూడా ఈ విధంగానే థ్రెడ్ని నీడిల్ ఐలోనికి ఎక్కించుకోవాలి. ఇందాకలాగానే రెండో నీడిల్లో కూడా ఈ విధంగానే నైలాన్ థ్రెడ్ని ఎక్కించుకొని రెండు థ్రెడ్ల ఎండింగ్ని ఒక నాటు వేసుకోవాలి. రెండు నైలాన్ థ్రెడ్ ఎండింగ్స్ని ఈ విధంగా పట్టుకుని ఇక్కడ నాటు వేసుకోవాలి.
ఇలా నాటు వేసుకున్న తర్వాత మనకు ఎన్ని కావాలంటే అన్ని గోల్డెన్ రౌండ్ బీడ్స్ ఎక్కించుకొని నెక్లెస్ తయారు చేయడం కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ నాటు ఎందుకు వేసుకున్నానంటే స్మాల్ బ్యాక్ చైన్ని ఇక్కడ వేయకుండా డైరెక్ట్గా మెడలో వేసుకునే వీలుగా నాటు వేసుకుని తయారు చేస్తున్నాను. మీకు కావాలంటే చైన్ వేసుకోవచ్చు, లేదా వదిలేయచ్చు, అది మీ ఇష్టం. ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని గోల్డ్ బీడ్స్ని రెండు లైన్లోకి ఎక్కించుకొని నెక్లెస్ తయారు చేయటం కంప్లీట్ చేసుకోవాలి. చివర నాటు వేసిన తర్వాత రెండు లైన్లకి కలిపి B7000 LC గమ్ముని ముడి ఊడిపోకుండా కొద్దిగా డ్రై అయ్యే వరకు వేసి ఉంచాలి. గొలుసు తయారైన తర్వాత రెండు లైన్ల థ్రెడ్ని నాటు వేసుకున్న తర్వాత ఆ నాటు దగ్గర B7000 గమ్ముని ఈ విధంగా కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల నాటు విడిపోకుండా జారిపోకుండా ఉంటుంది.
ఇప్పుడు మీరు చూస్తున్న 0.1 mm సైజ్ రౌండ్ గోల్డ్ బీడ్తో చేసిన 27 ఇంచెస్ నెక్లెస్ are చంద్రహారం మోడల్ నెక్లెస్. మీరు చూస్తున్న ఈ necklace price ₹199 only. Please contact for queries and orders. Smee Creations WhatsApp number 7995889446. Please subscribe, share and like Smee Creations. Thanks for watching Smee Creations.